సమస్త జీవరాశి భారాన్ని మోసేదే నేల తల్లి. మన పూర్వీకుల తరం నుంచి మన తరం వరకు కూడా వారసత్వ సంపదగా మనకి ఈ భూమి వస్తూ ఉంది. ఈ నేల తల్లిని నమ్ముకొని మన పూర్వీకులు సేంద్రియ వ్యవసాయాన్ని చేసి వారు ఆరోగ్యంగా ఉంటూనే ఎంతో సంతోషంగా గడిపారు. ఆ తరువాతి రోజుల్లో వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు రావడం, అధిక దిగుబడి కోసం కొన్ని విషపూరితమైనటువంటి రసాయనాలను సాగులో వాడడం వల్ల ఈ భూమి దెబ్బతినడంతో పాటుగా మన ఆరోగ్యాలు కూడా మనం దెబ్బతీసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అసలు మనం మనస్ఫూర్తిగా కడుపు నిండా తినాలి అంటేనే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిని మార్చేందుకే ఒక ఆదర్శ రైతు కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే ఇన్ఏకర్స్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఆయన ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ సేంద్రియ వ్యవసాయం మీద ఎంతోమందికి అవగాహన కల్పిస్తూ ఈ కమ్యూనిటీ సపోర్టింగ్ అగ్రికల్చర్ని ఆయన సపోర్ట్ చేస్తూ ఇప్పుడు షాద్ నగర్కి దగ్గరలో వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో రకరకాల పంటలను సేంద్రియ పద్ధతిలో పండిస్తూ అవి ఎంతోమందికి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఒక ఆదర్శ రైతు కె శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారికి చెందినటువంటి వ్యవసాయ క్షేత్రంలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఇది వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రం. ఈ వంద ఎకరాల వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి పంటలను పండిస్తున్నారు, ఏ ఏ పద్ధతులను వారు అవలంబిస్తున్నారు అనేది మనం ఈ వ్యవసాయ క్షేత్రంలో కలిగి తిరిగి ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే ఈరోజు చేద్దాం. మనతో పాటు రండి.
జనరల్గా షాద్నగర్లో యావరేజ్ రెయిన్ఫాల్ వచ్చేసి nine hundred to thousand mm rainfall ఉంటుంది పర్ ఇయర్. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంత డ్రై ఏరియాలో మీరు వాటర్ ఎలా మేనేజ్ చేస్తారు, బోర్స్ ఎట్లా వస్తున్నాయి, బోర్స్ ఎండిపోవా అని అడుగుతూ ఉంటారు. ఒక చిన్న ప్రాక్టీసు, మేము ఈ పొలాన్నంతా కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ జియోఫిజిక్స్ వాళ్ళతోటి కలిసి సర్వే చేయించాం, ఎక్కడెక్కడ బోర్వెల్స్ చేయొచ్చు అండ్ ఆ బోర్వెల్స్ని రీఛార్జ్ చేయగలిగిన పాయింట్స్ని మనం డ్రిల్ చేసాం. సో ఎక్కడెక్కడ రీఛార్జ్ చేస్తే ఆ బోర్వెల్స్ రీఛార్జ్ అవుతాయి, ఆ పాయింట్స్ని కూడా ఐడెంటిఫై చేసి, సపోజ్ ఇక్కడ చూస్తే మనం ప్రతి ప్రతి ఐదు ఎకరాలకి ఇది హార్వెస్టింగ్ పిట్ అనమాట. ఇది దాదాపు ఒక ట్వంటీ బై ట్వంటీ తీసుకొని థర్టీ ఫీట్ డెప్త్ తీసుకొని ఈ పొలంలో ఉన్నటువంటి బౌల్డర్స్ని దీనిలో ఫిల్ చేసాం. సో ఈ లో లెవెల్ స్లోప్స్ అన్నీ ఇలానే ఉంచాం. ఎక్సెస్ వాటర్ వచ్చినప్పుడు ఆ వాటర్ అంతా దీనిలో ఇంకిపోతుంది. ఇది కూడా దాటిపోయింది అనుకోండి, ఇది కూడా ఫిల్ అయిపోతే, ఇలాంటివి పొలంలో దాదాపు ఇరవై ఉంటాయి. ఇది కూడా ఫిల్ అయిపోతే ఇది మళ్ళీ దీనికి ఒక ఎగ్జిట్ ఇచ్చేసి దీని ద్వారా మొత్తం ఒక పర్కులేషన్ ట్యాంక్ అక్కడ నుంచి ఓపెన్ వెల్కి ఇచ్చామన్నమాట. సో ఈ రకంగా optimum utilization of rain water చేసుకోవడం వల్ల మనం చాలా రెస్పాన్సిబుల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్లో ఉన్నాం. మనం రీఛార్జ్ చేసిన వాటర్నే మనం వాడుకుంటున్నాం. న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీస్లో బయోడైవర్సిటీ చాలా ఇంపార్టెంట్. బయోడైవర్సిటీలో న్యాచురల్గా నైట్రోజన్ ఫిక్సేషన్ కానివ్వండి, డిఫరెంట్ న్యూట్రియంట్ ఫిక్సేషన్ కానివ్వండి, దాన్ని న్యాచురల్ ప్రాసెస్లో చేయడం కోసం, న్యాచురల్ మల్చింగ్ కోసం మనం కొన్ని రకాల ప్లాంట్స్ని ఫామ్లో గ్రో చేసుకోవాలి. వాటిల్లోనే ఇది గ్లైరిసీడియా. ఈ గ్లైరిసీడియా ఎంత ఫార్మర్ ఫ్రెండ్లీ అంటే, ఈ ప్లాంట్స్ని మనం బోర్డర్ అంతా ఫి చేసుకోవడం వల్ల ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చేసుకుంటే దీన్ని మనం ఎనిమల్ ఫీడ్గా వాడుకోవచ్చు. అండ్ దీన్ని మల్ మల్చిగా కట్ చేసి చెట్ల దగ్గర వేస్తే ఇదంతా నైట్రోజన్ న్యూట్రియంట్ డైరెక్ట్గా ఇచ్చినట్టు అనమాట చెట్లకి. సో అంత బెనిఫిట్ ఉంటుంది, అంత బెనిఫిషియల్ ప్లాంట్స్. అందుకని ప్రతిదీ గడ్డి వీడు పంట తప్ప వేరేది ఉండకూడదు అనుకోకుండా ఇలాంటివన్నీ గ్రో చేసుకోవడం, ఇలాంటి స్మాల్ స్మాల్ థింగ్స్ అన్నీ కూడా ఒక న్యాచురల్ ఫామ్ని, ఒక ఆర్గానిక్ ఫామ్ని సపోర్టింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తుంది. మనకి మామూలుగా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఒక సామెత ఉంటుంది. అలానే గడ్డిని కంట్రోల్ చేయడం కోసం గడ్డితోనే గడ్డిని కంట్రోల్ చేయొచ్చు. మీరు చూస్తే ఇది స్టైలో హెమాటా. ఈ స్టైలో హెమాటా అనేది ఫాడర్ రీసెర్చ్ సెంటర్ నుంచి తీసుకున్నాం మేము. ఇది national fodder research centre Srisailam హైవేలో ఎయిర్పోర్ట్ దగ్గర ఉంటుందన్నమాట. సో ఇదేంటంటే నైట్రోజన్ ఫిక్సేషన్ గ్రాస్. ఈ పైకి ఎంతైతే ప్లాంట్ పెరుగుతుందో కిందకి అలా టూ టైమ్స్ దాని రూట్స్ వెళ్తాయి. దానివల్ల ఏమవుతుందంటే సాయిల్ అంతా ఫ్రీ అవుతుంది. వర్షం పడినప్పుడు ఆ సాయిల్ని వాటర్ని లోపలికి వెళ్ళడానికి అది అలో చేస్తుంది. సో ఆ రకంగా మనం రెయిన్ water harvesting ఉపయోగపడుతుంది. రెండు, ఇది ఇది నైట్రోజన్ ఫిక్సేషన్ గ్రాస్. అట్మాస్ఫియర్లో ఉన్న నైట్రోజన్ని తీసుకొని భూమిలో పెడుతుంది. అందుకని ప్లాంట్కి, నియర్ బై ప్లాంట్కి నైట్రోజన్ వస్తుంది. మూడు, దీన్ని ఫాడర్గా ఉపయోగించవచ్చు. దాన్ని మిగతా గ్రాస్తో కలిపి దీన్ని కట్ చేసుకొని ఫాడర్గా ఉపయోగించుకోవచ్చు. ఇది మనం పొలం అంతా ఈ గడ్డి వేసాం, కావాలని దీన్నే పెంచాం మనం. సో గడ్డిని కంట్రోల్ చేయడం కోసం దీన్ని మనం దున్నేసినా కూడా మళ్ళా రిజువనేట్, అది దీనికి చావు అంటూ ఉండదు, మళ్ళా మళ్ళా వస్తూనే ఉంటుంది. సో ఇది one of the best practice to control weed. ఇది పునాసా వెరైటీ. ఇది ఆఫ్ సీజన్లో ఉంటుంది. ఏదైనా మ్యాంగో గార్డెన్లో ఇవి కూడా కొన్ని ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సీజన్లో చాలా కాంపిటేటివ్ ప్రైస్ ఉంటుంది. ఆఫ్ సీజన్లో పర్టికులర్గా మ్యాంగో కాలం కాని కాలంలో తినాలనుకుంటారు కాబట్టి ఇది స్టోర్స్లో చాలా వాల్యూ ఉంటుంది. అందుకని నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే ఫార్మర్స్కి కొన్ని పునాసా వెరైటీ కూడా పెట్టుకుంటే త్రూ అవుట్ the year మనకు కావాల్సినప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ తీసుకోవచ్చు. ఎప్పుడు మనకి వాల్యూ ప్రైస్ వస్తుంది.
సార్, ఇవి పికెల్స్లో వాడతారా లేదంటే ఇవి తినడానికి కూడా ఎక్కువ వాడతారా?
జనరల్గా పప్పులో పెట్టుకోవడానికి బాగా వాడతారు.
పికిల్కి అంత అడ్వైజబుల్ కాదు యాక్చువల్గా. పికిలింగ్కి సమ్మరే డీహైడ్రేట్ అవ్వాలి ఇది.
ఓకే
కానీ పికిల్ కన్నా మనం దీన్ని పచ్చి పచ్చడిలాగా ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా కన్జ్యూమ్ చేసే పచ్చడిలాగా తీసుకుంటారు. అట్ the same time పప్పులో పెట్టుకోవడానికి అట్లా బాగా వాడతారు. అండ్ ఫంక్షన్స్లో ఇదంతా మ్యారేజెస్ సీజన్ కాబట్టి మనకు మంచి వాల్యూ కూడా వస్తుంది. జనరల్గా ప్లాంటేషన్స్లో కొంచెం కేర్ తీసుకొని ఆప్టిమమ్గా ఏమేమి చేంజెస్ వస్తున్నాయో రైతులు అడాప్ట్ చేసుకుంటే చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. మ్యాంగో ఒకప్పుడు పెద్ద వృక్షాల్లాగా పెంచేవాళ్ళు. Almost forty feet thirty feet ఇది ఉండేది, thirty feet spread, forty thirty feet head ఇది ఉండేది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ ఫీట్ దగ్గర దీన్ని కంట్రోల్ చేస్తున్నాం. It is completely controlled farming అనమాట. మనం ఇక్కడ చూస్తే ఈ స్టెమ్ని ఇక్కడ ప్రూన్ చేసాం, ట్రైన్ చేసాం. సో ఇక్కడ చేయటంతో ఏమైపోయింది మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు బ్రాంచెస్ వచ్చినాయి. సో ఇది ఐదు చెట్లతో సమానం అయిపోయింది ఇక్కడ. అండ్ ఇక్కడ మళ్ళా ఇక్కడ మళ్ళా కట్ చేసాం. దీంతో ఇక్కడ నుంచి మళ్ళా మూడు వచ్చినాయి. సో ఐదు మూడు పదిహేను బ్రాంచెస్ వచ్చినాయి. ఈ పదిహేను బ్రాంచెస్కి ఫ్రూట్ వస్తుంది కాబట్టి మనకి ఒకటి కెనోపీ ఈజీగా ఉంటుంది, వెంటిలేషన్ బాగుంటుంది, ఫ్రూట్ గ్రోత్ బాగుంటుంది, పాలినేషన్ బాగుంటుంది. అట్ the same time హార్వెస్టింగ్కి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. పెద్ద చెట్లు అనుకోండి, మనం కోసేటప్పుడు ఫ్రూట్ హర్ట్ అవ్వచ్చు, కింద పడవచ్చు. అండ్ ఎక్విప్మెంట్ యూజ్ చేసినా కూడా అన్నిటినీ మనం చేయలేకపోవచ్చు ప్రాపర్గా.
ఓకే సార్, హైట్ని కంట్రోల్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు నార్మల్గా పెరిగేవి వీటికి పండ్లు ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయి సార్ దిగుబడి?
డెఫినెట్గా పెద్ద చెట్టుతో పోలిస్తే ఇదే కం కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే average fifty kgs of fruit per tree వస్తుంది. సో మనం number of almost hundred and eighty plants మనకి పర్ ఎకర్ ఉంటాయి, ఇంటూ ఫిఫ్టీ కేజెస్ పెట్టుకోవచ్చు. That is the optimum conditions. Maybe weather pattern, diseases ఇవన్నీ డిసైడ్ చేస్తాయి కాబట్టి. సో మ్యాంగోని this is the best practice. Training, pruning, తర్వాత ఇక్కడ స్టెమ్ని కేర్ తీసుకోవటం, న్యూట్రెంటు అండ్ హార్వెస్టింగ్, ఇవన్నీ మనం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మ్యాంగోలో చాలా సక్సెస్ఫుల్ ఈల్డ్ తీసుకోవచ్చు. చాలామంది బోర్ల విషయంలో ఎంత డెప్త్ వేయాలి, ఎక్కడ వేయాలి, ఎక్కడ వేస్తే నీళ్ళు ఎలా ఉంటాయి, దీన్ని అసలు ఎలా ఐడెంటిఫై చేయాలనేది ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది. దీనికి ఏంటంటే డిపార్ట్మెంట్ ఆఫ్ జియోఫిజిక్స్ ఉంది. జియోఫిజిస్ట్ తోటి ప్రాపర్గా సర్వే చేయించుకోవాలి. యాక్చువల్గా జియోఫిజి ఫిజిస్ట్ చెప్పినవన్నీ జరుగుతాయా, వాస్తవంగా అలా ఉంటుందంటే డెఫినెట్గా ఒక seventy percent eighty percent accuracy ఉంటుంది. అలానే కొంతమంది కొబ్బరికాయతోటి అలా చూస్తూ ఉంటారు, కొన్ని ట్రెడిషనల్ ప్రాక్టీసెస్ ఉన్నాయి. అలానే కొంతమంది గ్రౌండ్ మీద ఉన్నటువంటి మట్టి పుట్టలు వాటిని చూసి చేస్తారు. జనరల్గా సాయిల్ చూస్తే ఎక్కడ అక్యుములేట్ అవుతుంది వాటరు, లో లెవెల్ ఎక్కడ ఉంది, అండ్ ఏనరాయి అని ఉంటుంది, చిన్న బౌల్డర్స్ లాగా ఉంటాయి. ఆ బౌల్డర్స్ ఐడెంటిఫై చేస్తే మనం ఖచ్చితంగా దానికి మనం సన్ డైరెక్షన్లో మనం ఉంటే రైట్ సైడ్న బోర్ డ్రిల్ చేస్తే బోర్ పడుతుంది. సో అలాగా మనం అన్నిటినీ బ్లెండ్ చేసుకొని బోర్ పాయింట్స్ డ్రిల్ చేసాం. బోర్ పాయింట్ డ్రిల్ చేసేటప్పుడు కూడా maximum depth up to three hundred and fifty feet advisable అండి. అంతకన్నా డీప్కి వెళ్తే ఏమవుతుందంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ పర్సంటేజ్ ఎక్కువైపోయి అదంతా మళ్ళా డ్రిప్ క్లాగింగ్కి కానీ ప్లాంట్కి అన్నెసరీ మెటీరియల్స్ తోటి ప్లాంట్ గ్రోత్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అందుకని ఆల్వేస్ ఇప్పుడు ఈ వాటర్ చూస్తే మనం చాలా స్వీట్గా ఉంటుంది, మనం తాగడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది అండ్ ప్లాంట్కి కూడా చాలా మంచిది. ఆల్వేస్ అంటే సర్ఫేస్ వాటరే కాబట్టి ఇది, అండ్ అగైన్ మనకి రీఛార్జ్ మెకానిజం ఉంది కాబట్టి సో ఇది బెస్ట్ అండి. ఇన్ఏకర్స్ సిఎస్ఏ ఫార్మ్స్ అన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ అండ్ సస్టైనబుల్ మోడల్లో ఉంటాయి. ఎందుకంటే ప్రతిదాన్ని మనం సెల్ఫ్ సస్టైన్ చేసుకోగలిగితేనే మనం న్యాచురల్ సస్టైనబుల్ ఫామ్ని ఎస్టాబ్లిష్ చేయగలం. ఇదంతా చూస్తే మనం ఫాడర్, ఇది మనకి గోశాల ఉంటుంది. ఈ గోశాల కోసం మళ్ళా ఫీడ్ బయట నుంచి కొనకు రావడం అదేం ఉండదు. ఇక్కడే మనం ఫీడ్ గ్రో చేసుకుంటాము. దీన్ని హార్వే కట్ చేసి తీసుకెళ్ళి వాటికి ఎవ్రీడే ఇస్తూ ఉంటారు. అండ్ అక్కడ నుంచి మనం అక్కడ నుంచి వచ్చే యూరిన్ కానీ డంగ్ కానీ మళ్ళా బయోగ్యాస్ యూనిట్కి వాడతాం. అక్కడ నుంచి వచ్చిన స్లర్రీని కాంపోస్ట్గా వాడతాం. అక్కడ నుంచి వచ్చిన మళ్ళా కాంపోస్ట్ తర్వాత వర్మీ వాష్ అని వస్తుంది. ఆ ఆ లిక్విడ్ అంతటి కూడా చాలా ఎన్రిచ్డ్ మినరల్స్ ఉంటాయి. దాన్ని మళ్ళా పొలానికి ఇస్తాం. మనం చూస్తే చిన్నప్పుడు ఒక పాట ఉండేది, ఆవు ఆవుకి నేను మేత వేస్తే మే ఆవు నాకు ఎరువు ఇస్తే ఎరువు తీసుకెళ్ళి దిబ్బాకేస్తే దిబ్బాని తీసుకెళ్ళి చేనుకేస్తే అని. అంటే ఈ సైకిల్ అంతా పిల్లలకి అర్థం చేయించడం. సో ఇలాంటి మన ఫామ్ని విజిట్ చేసినా కూడా అవన్నీ అర్థం అవుతాయి, వీటి మధ్య ఉన్నటువంటి ఇంటిగ్రేషన్ అర్థం అవుతుంది. చాలామంది ఇట్లా ఉంది కదా సార్, గడ్డి ఉంటుంది, ఇదంతా బుషీగా ఉంది, ఈ పాములు ఉండవా అని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఉంటాయి. పాములు ఉంటాయి, కుందేళ్ళు ఉంటాయి, నెమళ్ళు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, పురుగులు ఉంటాయి. ఇదేంటంటే నేచర్లో మనకన్నా ముందు నుంచి అవి ఉన్నాయి. వాటి టెరిటరీలోకి మనం వచ్చాం కానీ మన టెరిటరీలోకి అవి రాలేదు, మన ఇంట్లోకి రాలేదు అవి. సో అందుకని వాటి టెరిటరీలోకి వచ్చినప్పుడు మనం కూడా చాలా కాన్షియస్గా ఉండాలి. న్యాచురల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్లో ఏంటంటే ఇక్కడ మూవ్ అయ్యేవాళ్ళు కానీ, ఇక్కడ ఉండేవాళ్ళు కానీ, ఇలా చేద్దాం అనుకునేవాళ్ళు కానీ నేచర్తో బ్లెండ్ అయ్యి నేచర్తో కోడాన్స్ చేయడం అలవాటు చేసుకోవాలి. అప్పుడు మనం కూడా దానిలో నేచర్లో పార్ట్ అవుతాం. లేకపోతే అది ప్రకృతి అయితే మనం వికృతి అవుతాం.